ఇప్పుడు మేము పొలిటికల్ తెలుగు ముద్ర వాళ్ళు కూడా సీఎం అవుతారు అయితే వాళ్ళు ఆఫీసర్ ఆఫీసర్ కావాలంటే వాళ్ళు ఎంత శ్రమ పడితే గాని ఆ స్త్రీకి వస్తారు వాళ్ళు వాళ్ళు మా ముందు నిల్చొని నేను చెప్పింది వాళ్ళు వినాలి అంటే రాజ్యాంగం రాజ్యాంగం రాసింది అది మనం ఏం చెయ్యలేము దీన్ని విమర్శగా తీసుకోవద్దు దయచేసి దీన్ని ఎక్స్పోజ్ కూడా చేయొద్దు నా మనసులో ఉన్న అభిప్రాయాన్ని నేను చెప్తా ఉన్నాను మాకు చదువు రాదు మాకు సబ్జెక్ట్ తెలియదు ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఏదైనా చేస్తే ఇష్టం ఉన్నట్టుగా తిట్టేస్తాను ఏ పని చేయలేదు అదంతి రూల్ రూల్ ఒప్పుకోకపోవచ్చు దానివల్ల వాళ్ళు చేయకపోవచ్చు అట్లా అందరు అట్లా ఉండాలి కొంతమంది రూల్ పొజిషన్ ఉన్న ఆఫీసర్లు కూడా ఉంటారు వాళ్ళు కొంత అడలిండ్ ఉంటారు అట్లాంటి వాళ్ళని అడడంతో తప్పలేదు కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుపోతున్న వాళ్ళను మనం అప్పుడు కూడా డిస్టర్బ్ చేయొద్దు మనం రూల్స్ ప్రకారం వెళ్ళాలి అని చెప్పి మరి ఎప్పుడు కూడా నేను సపోర్ట్ చేస్తాను ఎందుకంటే మా నాన్న ఇంజనీర్గా ఉన్నప్పుడు ఎంతో మంది కాంట్రాక్టర్స్ వచ్చి మా నాన్నని బిల్ బిల్లు చేయకపోతే రోడ్డు బిల్లు తిప్పిన సందర్భాలు మేము కల్లాగా చూసాం కాబట్టి వాళ్ళ బాగా ఎట్లుంటుందో మాకు అర్థమవుతుంది కాబట్టి నేను ఆఫీసర్స్ అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాను